దయచేసి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చిన్న విన్నపం చేస్తున్నాను.
కల్ట్ ఫ్యాన్ అభిమాని ఒక హీరోని ఎలా చూసుకోవాలనుకుంటున్నాడో అలా చూసి చూపించాడు chandoo mondeti.
ఏం లేదన్న, అంత థియేటర్స్ లో మంచి బ్లాక్ బస్టర్.
కొంచెం రియల్ సీన్స్ లా తీసుంటే ఇంకొంచెం బాగుంటుంది.
ప్రాబ్లీ అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపిస్తుంది కానీ
చాలా బాగుంది, దొల్లగొట్టేసాం.
ఈ సినిమా చూడకపోతే ఏదో మిస్ అయిపోతాం అనే ఫీలింగ్ ఉంటుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కానీ చాలా బాగా చేసింది sai pallavi. తన క్యారెక్టర్ బట్టి ఏం సిచ్యువేషన్ ఏం కావాలో అది చాలా బాగా చేసింది sai pallavi. మ్యూజిక్ అయితే చాలా బాగా ఇచ్చాడు. ఇంకా మూవీకి కావాల్సిన మ్యూజిక్ ఎలా ఉందో, ఎమోషనల్ గా ఎలా ఉందో అది చాలా బాగుంది. Visuals are really good. And basically ఆ లాస్ట్ లో ఆ జైల్ దగ్గర సీన్, దాని తర్వాత sai pallavi, నేను రివీల్ చేయకూడదు కానీ sai pallavi చేయాల్సిన అది ఏం చేస్తుందో, తను స్ట్రగుల్ ఏం చేస్తుందో అవన్నీ బాగా చూపించారు. నెగటివ్ అని ఏం లేదు కానీ ప్రాబ్లీ అక్కడక్కడ కొంచెం లాగ్ అనిపిస్తుంది కానీ overall it's very good movie.
చాలా చాలా బాగుంది. ఎమోషన్స్, బీజిఎం కూడా ఎక్సలెంట్ గా ఉంది. Direction excellent. Naga Chaitanya acting, Sai Pallavi కూడా యాక్టింగ్ చాలా బాగుంది. డైరెక్షన్ ఎక్సలెంట్ గా ఉంది. ఎమోషన్స్ కూడా చాలా బాగా పెట్టారు. చాలా బాగుంది, దొల్లగొట్టేసాం. బీజిఎం చాలా బాగుంది. ఆల్ ఆడియన్స్ చూడొచ్చు.
మా తండేల్ సినిమా చూడడం జరిగింది. ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ అబ్బా, బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత Naga chaitanya గారికి ఒక మంచి సూపర్ హిట్ అయితే వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే నేను ప్రభుత్వానికి చిన్న విన్నపం ఏంటంటే, దయచేసి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చిన్న విన్నపం చేస్తున్నాను. సముద్రంలోనూ టవర్లు ఎంచమని కోరుకుంటున్నాను నేను. సిగ్నల్ లేక ప్రేమికులు చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. నేను టవర్లు ఎంచండి. సినిమా చాలా బాగుందన్న, మంచి ఎక్స్ట్రాడినరీ. అంటే నా ఇప్పుడు యూత్కి కానీ ఫ్యామిలీకి కానీ అందరూ కూడా అట్రాక్టివ్ సినిమా. ఒక నిజ జీవితంలో తీసుకున్నటువంటి స్టోరీ కాబట్టి బాగుంది, మంచి ఫీల్ ఉంది మూవీ. Naga chaitanya యాక్టింగ్ తండేలు. ఈ ప్రభుత్వాల కోసం అయితే ఇప్పుడు మనం మాట్లాడకూడదు కానీ అలే అంటే సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా రోజుల తర్వాత దేవిశ్రీ ప్రసాద్ గారు మంచి కంబ్యాక్ ఇచ్చాడు అనుకుందాం. Naga chaitanya గారు ఒక స్టెప్ ఎక్కడ చాలా సినిమాలు వచ్చి పోయినా అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంది. అప్పట్లో లవ్ స్టోరీ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో ఇప్పుడు ఇదే స్టోరీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ అనిపించింది. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచి సెంటిమెంట్గా ఫీల్ అయ్యారు. ఒక లవ్ స్టోరీనా అంటే రియల్ స్టోరీ కాబట్టి లవ్ స్టోరీ మంచి ఫీల్ తీసుకొచ్చాడు. ఈ సినిమాకి అవుట్ ఆఫ్ 5 రేటింగ్ 3 వరకు ఇవ్వచ్చు. చాలా బాగుంది, చాలా బాగుందన్న. ప్రతి సినిమా మీద ఈ సినిమా ఒక మెట్టు ఎక్కాడు. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ప్రతి ఒక్కరు చూడండి. ఈ సినిమా చూడకపోతే ఏదో మిస్ అయిపోతాం అనే ఫీలింగ్ ఉంటుంది.
పక్కా దాటుతారు.
సో మీకు ప్లస్ పాయింట్ ఏం చెప్తారు మూవీలో?
మ్యూజిక్ పక్కా music. Naga Chaitanya acting I think చాలా బాగా యాక్ట్ చేశాడు. తన ఆల్మోస్ట్ 2.5-3 years కష్టపడ్డాడు. ఆ కష్టానికి తనకు మాత్రం చాలా బాగా చేశాడు.
సో వాళ్ళిద్దరు బాగా యాక్ట్ అయ్యారు స్టోరీకి.
చాలా బాగా యాక్ట్ అయ్యారు వాళ్ళిద్దరు. అండ్ then Pakistan scenes కూడా చాలా బాగా తీశాడు. అక్కడ వాళ్ళు యాక్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయి support. And then Naveen Nooli I think hats off, చాలా బాగా తీశాడు, చాలా బాగా తీశాడు సినిమాటోగ్రఫీ.
సో కెమెరా విజువల్స్ బాగుంటాయండి.
అసలు నవీన్ నూలి ఎడిటింగ్ అయితే హ్యాట్స్ ఆఫ్ అండి.
Chandoo Mondeti డైరెక్షన్ కానీ
డైరెక్షన్ అంటే అది అంటున్నా కదా, కల్ట్ ఫ్యాన్ అభిమాని ఒక హీరోని ఎలా చూసుకోవాలనుకుంటున్నాడో అలా చూసి చూపించాడు chandoo mondeti.
Naga Chaitanya గారిలో యాక్టింగ్ డెవలప్మెంట్ అనేది కనిపించింది.
చాలా బాగా కనిపించింది, సూపర్ అప్ గా కనిపించింది.
సో ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం చూస్తారు Naga Chaitanya గారు. సో దీన్ని హిట్ కొట్టారు.
దీంతో హిట్ కొట్టారు పక్కా.
అయితే భయ మళ్ళీ ఈ మధ్యన ప్రతి సినిమా కూడా sai pallavi గారు ఉంటే ఆవిడ వల్ల హిట్ అవుతుంది, ఆవిడ వల్ల కలెక్షన్స్ అంటున్నారు. మరి దీనికి ఎవరి వల్ల వస్తాయి కలెక్షన్స్?
కలెక్షన్స్ వస్తాయి అంటే బట్ పక్కా చైతన్య వల్ల వస్తాయి. And then DSP music, Chandoo Mondeti direction ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ then Geetha arts
so మొత్తం అక్కినేని ఫ్యామిలీ అంతా కూడా కొంచెం డౌన్ లో ఉంది. ఈ సినిమాతో లెక్కలు మారుతాయి.
పక్కా లెక్కలు మారబోతాయి, పక్కా మారబోతాయి. ఫ్యామిలీస్ కూడా చూడొచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ చాలా బాగా హ్యాపీగా వచ్చి చూడొచ్చు.
మూవీ మంచిగా ఉంది అన్న, బాగుంది.
సో మీకు ప్లస్ పాయింట్ ఏం చెప్తారు? మూవీ ప్లస్ పాయింట్ అంటే?
మూవీ సస్పెండ్ అంటే అన్న లవ్ స్టోరీ అవి సీన్స్ మాత్రం మంచిగా ఉన్నాయి అన్న. ఓకే, ఆ పడవ ఫైట్స్ అయితే మంచిగా ఉంది. ఒక పాకిస్తాన్లో ఆధార్ కార్డ్ కోసం ఫైట్ మస్తు ఉంది, ఇంకా అది సూపర్. లవ్ ఒక ఫ్రెండ్ కోసం లవ్ స్టోరీని ఆడ పెడతాడు, ఫ్రెండ్ కోసం నేను రాలేని మీరు వెళ్ళండి అని అంటాడు.
సో Naga Chaitanya గారు, sai pallavi గారు యాక్ట్ అయ్యారు స్టోరీకి పర్ఫార్మెన్స్?
పర్ఫార్మెన్స్ ఓకే అన్న, సూపర్.
డైరెక్షన్ ఎట్లా ఉంది?
మంచిగానే ఉన్నాయి అన్న, సూపర్ ఎక్సలెంట్ అన్న.
దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఎట్లా ఉంది?
దేవి ప్రసాద్ మ్యూజిక్ మంచిగానే ఉంది అన్న. బుజ్జి తల్లి మొత్తం ఏమన్నా మొత్తం సాయిపల్లవి బుజ్జి తల్లి.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా?
ఆ ఫ్యామిలీ అందరు చూడొచ్చు అన్న, ఓకే ఒప్పుకోవచ్చు.
సో మీకు ఏం నచ్చింది ప్లస్ పాయింట్?
Naga Chaitanya గారి యాక్టింగ్, సాయి పల్లవి పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
సో మీకు డైరెక్షన్ అనిపించింది chandoo mondeti డైరెక్షన్ కానీ మ్యూజిక్?
బాగుంది, బాగా చేశాడు. Naga Chaitanya కెరీర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమా.
అదే మూవీ అందరూ ఏమంటారు, Naga Chaitanya మూవీలో మంచి హిట్ మూవీ అంటారు ఇది.
చాలా రోజుల నుంచి ఫ్లాప్స్ ఉన్నా కానీ ఈ సినిమాతో హిట్ కొట్టాడు Naga Chaitanya, పెద్ద హిట్.
సో మెయిన్ ఓకే, మీకు ఏం నచ్చింది మెయిన్ అంటే పర్ఫార్మెన్స్ లేకపోతే స్టోరీ క్లియరెన్స్
ఒక లవ్ స్టోరీలో ఒక మాస్ కోణం చూపించాడు, అది చాలా బాగా వర్కౌట్ ఉంది, అందరికి బాగా నచ్చుద్ది.
line camera visuals?
Camera art work అంతా చాలా బాగుంది. ఆ సముద్రంలో సీన్లు, పాకిస్తాన్లో వెళ్ళే కొన్ని ఫైట్ సీన్స్ చాలా బాగా ఎలిమినేట్ అని. Naga Chaitanya గారు ఒక సీన్ చేశాడు, జైల్లోకి వెళ్ళిన తర్వాత బట్టలు తీసేసి మొత్తం అందరికీ చూపిస్తారు. అది నేను ఎక్స్పెక్ట్ చేయాల, ఒక ఆ రేంజ్ హీరో బట్టలు ఇప్పుకొని చూపించుకోవడం అనేది చాలా గట్స్ కావాలి హీరోకి. ఆ విషయంలో నాగ చైతన్యకి హ్యాట్స్ ఆఫ్.
So movie ఏమైనా మెసేజ్
మెసేజ్ ఓరియంటెడ్ ఏం కాదు, ఒక లవ్ స్టోరీ జరుగుద్ది. అనుకోకుండా పాకిస్తాన్లో చిక్కుకుపోతారు, వాళ్ళు ఇండియాకి తీసుకొచ్చే ప్రయత్నం ఈ సినిమా. చాలా బాగుంది. 5కి 4 అవ్వచ్చండి రేట్. చాలా బాగుంది. Naga Chaitanya కెరీర్లో బెస్ట్ బిగ్గెస్ట్ హిట్ సినిమా. నాకు తెలిసి ఒక 200-300 కోట్ల పైన కలెక్ట్ చేస్తారు. గీతార్ట్స్లో మంచి బ్లాక్ బస్టర్.
మూవీ ఓకేనా? మూవీలో బెస్ట్ పాయింట్ అంటే ఒక పాకిస్తాన్, ఒక ఆధార్ కార్డు, ఒక లవ్ స్టోరీ, ఒక Aadhaar card, main Aadhaar card, మంచిగా ఆధార్ కార్డు ఉండాలి ఎప్పుడైనా కానీ. ఇండియన్ పోవాలైనా సరే ఆధార్ కార్డు. ఇప్పుడు అర్థమైంది ఈ మూవీ చూస్తే, ఆధార్ కార్డు ఉంటే మన పాకిస్తాన్ కూడా వెళ్ళి రావచ్చు అనిపిస్తుంది ఇప్పుడు. అందరికి నచ్చుతుంది. సాంగ్స్ ఓకే బేబీ, అన్ని సాంగ్స్ ఓకే, బుజ్జితల్లి సాంగ్స్ అన్ని ఓకే. మ్యూజిక్ అయితే భూస్కోమ్ మొత్తం వస్తున్నాయి థియేటర్లో, అట్లా ఉంది మ్యూజిక్. బుజ్జితల్లి అందరికి నచ్చుతాను, ఫ్యామిలీ అందరికి. Naga chaitanya ఫ్యాన్స్ అందరు, ఇప్పుడు అఖిలేని ఫ్యాన్స్ అందరు చెప్పుకోవచ్చు మూవీ ఇటు కొట్టిన మా హీరో అని. ఎందుకంటే చెప్పుకోవచ్చు, ఒకప్పుడు మొన్న తీసిన సినిమాలు అన్ని ఫ్లాప్లు కదా, ఇప్పుడు ఇటు కొట్టింది అనుకోవచ్చు, తల ఎగరేసుకొని పోవచ్చు. సాయిపల్లి సాంగ్స్ చెప్పొద్దు ఇక డాన్స్కి అయితే అసలు. మన హీరోయిన్లో అయితే డాన్స్ అనేది సాయిపల్లి ఇప్పుడున్న హీరోయిన్లో హైలైట్ సీన్స్ అంటే ఒక లవ్ సాంగ్స్, సాంగ్స్ ఒకటి, డాన్స్ ఒకటి, పాకిస్తాన్ బోర్డర్స్ ఒకటి, ఫైట్. 5 to 5.
Plus point అంటే హీరో హీరోయిన్ యాక్టింగ్ అన్న. And rock star DSP he proved like ఎందుకు అతను రాక్ స్టార్ అని అంటారు, అదైతే ప్రూవ్ చేసుకున్నారు. బట్ మోస్ట్లీ నెగిటివ్ అయితే the whole direction అన్న మూవీ అయితే. స్టోరీ ఇప్పుడు అది బేసిక్లీ శ్రీకాకుళం అది, కాకపోతే మేము విన్న స్టోరీ అయితే ఇక్కడ అసలు కంప్లీట్లీ సెకండ్ హాఫ్ అయితే కంప్లీట్లీ డిఫరెంట్ ఉందన్నమాట. వాళ్ళు చేయడం అంతా కొంచెం ఆర్టిఫిషియల్ ఎలిమెంట్స్ అనేది చాలా ఎక్కువ అయిపోయాయి, చాలా ఎక్కువ తీసుకున్నారు అన్న. అంటే చందు గారు మీకు గుర్తుంటే సినిమా ఇండస్ట్రీ చేసేటప్పుడు నేను చాలా రీసెర్చ్ చేశాను, నేను వెళ్ళిపోయాను, వాళ్ళతో పడవలో జర్నీ చేశాను, స్టోరీ విన్నాను. అది ఎక్కడ నాకు కనిపించలేదు అన్న, ఆయన ఎఫర్ట్స్ ఏం కనిపించలేదు. ఇప్పుడు ఆయన తీసిన సినిమాలు ఉంది, డైరెక్షన్ వాల్యూస్ ఆబ్వియస్లీ బాగుంటాయి, కాకపోతే మీరు అన్నట్టు సినిమాకి లిబర్టీ అనేది చాలా ఎక్కువ తీసుకున్నారు. అంటే చాలా చేంజెస్ చేసేయడం అవన్నీ. లేదన్న, నాకైతే ఇది ప్రాపర్ హిట్ అని అంటే అనిపించలేదు. మీకు గుర్తుంటే bunny vasu గారు 2-3 ఇంటర్వ్యూస్ లో అన్నారు, ఏంటి మా నాన్నగారు వచ్చి హక్ చేసుకున్నారు, allu aravind గారు హక్ చేసుకున్నారు, ఆ యాక్టింగ్ ఇలా అయిపోయింది. ఏం లేదన్న, అంత ఇప్పుడు యాక్టింగ్ ఆబ్వియస్ వాళ్ళు చేస్తారు కాబట్టి హీరో
హైలైట్స్ దేశభక్తికి అండ్ ప్రేమకు గుర్తుగా సినిమా బాగుంది. Thandel cinema, Sai Pallavi acting performance super, Naga Chaitanya acting fantastic, చాలా బాగుంది. మ్యూజిక్ కూడా సూపర్ ఉంది.
ఫ్యామిలీ చూడొచ్చు. దేశభక్తిది, పాకిస్తాన్ కి హిందుత్వానికి మధ్యలో ఉన్నది, మన హిందుత్వం ఏంది అనేది తెలిసిపోతుంది సినిమా చూస్తే మొత్తం. బాగుంది చాలా. లవ్ స్టోరీ కూడా, కెమిస్ట్రీ కూడా బాగుంది. సాయి పల్లవిది, నాగ చైతన్యది.
Naga Chaitanya comeback movie అనుకోవచ్చా?
సూపర్ అనుకోవచ్చు.
నాగ చైతన్య గారు ఎప్పటి నుంచి మంచి హిట్ కోసం చూస్తున్నారు కదా.
బ్లాక్ బస్టర్ ఇది మాక్సిమం. చాలా బాగుంది. బుజ్జి తల్లి సాంగ్ సూపర్ ఉంది, ఫెంటాస్టిక్. హైలైట్స్ హైలైట్స్ సాంగ్ కూడా బాగుంది. సముద్రంలో మధ్యలో మొత్తం సినిమా మొత్తం సముద్రంలోనే.
సో దేశభక్తి గురించి కూడా మూవీలో ఉందండి.
దేశభక్తి
దేశభక్తి గురించి కూడా మూవీలో ఉంది.
ఉంది ఉంది. పాకిస్తాన్ కి మన ఇండియన్స్ మధ్యలో జమ్మూ కాశ్మీర్ వాళ్ళని అనుకుంటే తర్వాత మనకు వచ్చి వాళ్ళు పాకిస్తాన్ జైల్లో చేయని దానికి కూడా తప్పుకు వెళ్ళిపోతారు అనమాట. హీరో ఒక లీడర్షిప్ ఉంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి అన్నమాట. సూపర్, చాలా బాగుంది.
రేటింగ్ ఎంత? 5కి రేటింగ్ ఎంత?
5కి 4.
ప్లస్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
Naga Chaitanya acting and Sai Pallavi వాళ్ళ కెమిస్ట్రీ కూడా.
ఓకే, ఇందులో దేశభక్తి గురించి కూడా మూవీలో సీన్స్ ఉన్నాయంటారు?
ఉన్నాయి, అంటే సెకండ్ హాఫ్ లో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సో Naga chaitanya గారి పెర్ఫార్మెన్స్ కానీ, sai pallavi గారి డాన్స్
బాగా చేశారు. డాన్స్ అండ్ యాక్టింగ్ అన్ని బాగున్నాయి.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
డైరెక్షన్ కూడా బాగుంది.
సో మూవీకి ప్లస్ పాయింట్ అంటే ఏం చెప్తారు మీరు?
Naga Chaitanya and Sai Pallavi love story, అంటే వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ.
డిఎస్పీ గారి మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ ఫస్ట్ హాఫ్ లో సాంగ్స్ ఉన్నాయి, బాగున్నాయి. సెకండ్ హాఫ్ లో ఆజాదీ సాంగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓవరాల్ గా ఫ్యామిలీ ఆడియన్స్ యూత్ అందరూ
యూత్ కి బాగా కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే లవ్ స్టోరీ కాబట్టి.
మీకు ఎట్లా అనిపించింది?
నాకైతే నచ్చింది, బాగుంది, super.
Out of 5?
4.5 or 7.
Okay okay.
ఏం పర్వాలేదు.
మీకు ఏం నచ్చింది మూవీలో?
మన సినిమా అంటే పాటలు, సాంగ్స్ బాగున్నాయి, పాటలు బాగున్నాయి. ఇక స్టోరీ పరంగా అయితే లవ్ స్టోరీ బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ డిఫరెన్స్ మంచి బాగానే ఉంది.
ఫ్యామిలీ ఆడియన్స్
ఫ్యామిలీ మొత్తం చూడవచ్చు. ఈ ఫ్యామిలీ సంక్రాంతి మూవీ వెంకటేష్ ఎట్లా వచ్చిందో ఇంకా ఇది బెటర్ అనుకో. అంటే అది సంక్రాంతి ఫ్యామిలీ పిక్చర్, ఇది కూడా ఫ్యామిలీ పిక్చర్.
సో Naga chaitanya గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే యాక్టింగ్ అన్ని సినిమా కన్నా ఇదైతే బెస్ట్.
డైరెక్షన్ కానీ
డైరెక్షన్ అన్ని బాగా, సాయిపల్లి అయితే డ్యాన్స్ బాగుంది, సాంగ్స్ అన్ని సాంగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ ఎట్లా
సాంగ్స్ పరంగా అన్ని స్టోరీ బాగుంది. అయితే లాస్ట్గా అయితే స్ట్రిక్ట్ ఉంటుంది, ఇది రియల్ స్టోరీ అని అనిపించింది, మంచిగా అనిపించింది.
మూవీలో దేశభక్తి గురించి సీన్స్ ఉన్నాయండి కదా?
ఆ దేశభక్తి బాగుందండి. పాకిస్తాన్లో జెండా ఎత్తుకం అయితే బాగుంది.
సీన్స్
మన వాళ్ళు ఎప్పుడు తగ్గలే, తగ్గ అంటే తగ్గలే పాకిస్తాన్లో మన పై చేయి.
కెమెరా విజువల్స్ ఎట్లా అనిపించింది మీకు?
చాలా బాగుంది.
చాలా 5కి ఎంత ఇస్తారు రేటింగ్?
5కి 5 ఇస్తాను నేనైతే, 5 ఇస్తాను. చాలా బాగుంది నాకైతే.
సినిమా బ్రహ్మాండంగా ఉందండి. Naga chaitanya కెరీర్లో బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు మనమైతే.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు మూవీలో?
మూవీలో హైలైట్స్ బ్యాక్గ్రౌండ్ స్కోరింగ్ మాత్రం, Naga chaitanya యాక్టింగ్ బాగుంది. sai pallavi గారి పాత్ర కూడా బ్రహ్మాండమైన పాత్ర. అసలు జాలర్ల జీవితం ఏంది, నిత్య జీవితం ఎట్లా చేసింది అనేది చూపించిన డైరెక్టర్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞత తెలియాలి. ఎందుకంటే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ, మన తెలంగాణ అయినా కూడా పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ఇలాంటి పరిస్థితి ఉన్నదా అని ఆలోచన చేయవలసిన సందర్భం వచ్చింది. కాబట్టి సినిమాకు నిత్య జీవితం అట్లా ఒక జీవితం ఎట్లా ఉంది, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఇతర రాష్ట్రాల ఇతర దేశాల పోయి ఉన్నప్పుడు, పాకిస్తాన్లో ఉన్నప్పుడు వాళ్ళు పడే కష్టాలు చూసి ఈరోజు రాష్ట్రం ఎంత కష్టపడతారా అనే విధంగా, శిక్షలు అనుభవిస్తారా అనే విధంగా కూడా చూసి అవతలలో చేసే అరాచకాలు కూడా కనిపించిండ్రు. ఇలాంటి సూపర్గా డైరెక్షన్ మాత్రం బ్రహ్మాండమైన direction, music, background music అన్ని బ్రహ్మాండమైన మ్యూజిక్. కాబట్టి ఇలాంటి మూవీలు రావాలి, ఎందుకంటే గతాన్ని మర్చిపోయిన వాళ్ళందరూ తెలియజేసుకుంటారు. బ్రహ్మాండంగా ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, లవర్స్ అయితే బ్రహ్మాండంగా ఒకటికి రెండు సార్లు చూడొచ్చు.
It's good, చాలా బాగుంది. కొంచెం రియల్ సీన్స్ లా తీసుకుంటే ఇంకొంచెం బాగుంది అనిపించింది. ఏంటంటే యా, అంటే అక్కడ రియల్ గా ఎలా అయిందో కూడా తెలియదు కదా, సో మనం ఇంకేం చెప్పలేం దాని గురించి. తను ఇంకా చెప్పక్కర్లేదు, షీజ్ ఆసమ్. అతని సాంగ్స్ అంటే ఇంక ఇష్టం కాబట్టి ఇంకా బాగుంటాయి. లవ్ స్టోరీ బాగుంది. నాట్ అంటే like 50-50 emotion, it's good. And ఇంకొంచెం ఎండింగ్ ఇంకొంచెం బాగుంటే ఇంకా బాగుంది అనిపించింది. లైక్ మ్యారేజ్ సీన్ కూడా చూపించాల్సి.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.